Hi friends, welcome back to our channel Arif karishma vlogs. నేనైతే మిన్నీ ఇంటి రుచులకి రీసెంట్గా వెళ్ళానని చెప్పి మీ అందరితో వీడియో అయితే షేర్ చేశాను కదా. ఇక్కడ నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా మీ అందరితో షేర్ చేశాను. ఇక్కడ నేను తీసుకున్న వాటిల్లో నుంచి పికిల్స్, పొడులు నేనైతే సపరేట్ వీడియో రూపంలో టేస్ట్ చేసి మీ అందరితో ఎలా ఉందో రివ్యూ అయితే షేర్ చేస్తాను. నేనైతే త్రీ టైప్స్ ఆఫ్ పికిల్స్ తీసుకున్నాను, వన్ పొడి ప్యాకెట్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఈ పొడి ఏంటంటే munagakupodi. మునగాకు చాలా మంచిది కదా హెల్త్కి, చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. నేనైతే munagakupodi తీసుకున్నాను. వీళ్ళ దగ్గర చాలా టైప్ ఆఫ్ పొడులు అన్నీ కూడా ఉన్నాయి. నేనైతే ఈ పొడి అయితే సెలెక్ట్ చేసుకున్నాను. munagakupodi అయితే కొంచెం పెట్టేసుకున్నాను. అలానే నేను ఒక్కొక్కటిగా పికిల్స్ పెట్టేసుకొని మొత్తం అన్నీ కూడా మీ అందరితో రివ్యూ అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ అయితే Onionpickle చూడండి, కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. టేస్ట్ కూడా ఎలా ఉందో మీ అందరితో షేర్ చేస్తాను. Pandumirchichintakayapickle కూడా వీళ్ళ దగ్గర ఉంది. డిఫరెంట్ టైప్ ఆఫ్ పికిల్స్ అన్నీ కూడా ఉన్నాయి. అలానే Minniintiruchulu నుంచి Chikenpickel కూడా తీసుకున్నాను. Chikenpickel అయితే వీళ్ళు ఈ విధంగా ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారు. అంటే బయట ఆర్డర్స్ కూడా వెళ్తూ ఉంటాయి కదా, ఇలా మనకి ఆయిల్ ఏమీ లీక్ అవ్వకుండా టూ లేయర్స్గా ఇలా ప్యాక్ చేసి అయితే ఇచ్చారు. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. నేను ఇప్పుడు ఇది కూడా కొంచెం పెట్టేసుకొని నేను ఒక్కొక్కటిగా టేస్ట్ చేసి మీ అందరితో ఏది బాగుంది ఏది బాగాలేదు అనేది నేను నా జెన్యూన్ రివ్యూ అయితే మీ అందరితో షేర్ చేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే మనం పొడులతో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ munagakupodi తీసుకున్నానని చెప్పాను కదా, కొంచెం రైస్లో నేను టేస్ట్ చేసి చెప్తాను. munagakupodi అయితే చాలా బాగుంది టేస్ట్. ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ పొడులు కూడా ఉన్నాయి. నేనైతే ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఈ పొడి చాలా బాగుంది టేస్ట్. నెక్స్ట్ చూడండి ఇక్కడ Onionpickle. Onionpickle అయితే నేను వినటం ఫస్ట్ టైము, అలానే టేస్ట్ చేద్దామని చెప్పి నేను తీసుకున్నాను. Onionpickle కూడా అంటే నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వలన మీకు ఈ విధంగా కనిపిస్తుంది. Onionpickle స్వీట్గా పుల్ల పుల్లగా బాగుంది, డిఫరెంట్గా ఉంది ఆ టేస్ట్ కూడా. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఒక్కొక్కటిగా నేను కలుపుకొని చూపిస్తాను. ఇక్కడైతే Chikenpickel నేను కలుపుకున్నాను. Chikenpickel అయితే నా జెన్యూన్ రివ్యూ చెప్తున్నాను. గ్రేవీ అయితే బాగుంది, కానీ పీస్ మాత్రం చాలా గట్టిగా ఉంది పీస్ అయితే. నేను నార్మల్గా Chikenpickel టేస్ట్ చేశాను, కానీ బయట వీళ్ళ దగ్గర Chikenpickel గ్రేవీ బాగుంది, కానీ పీస్ అయితే చాలా గట్టిగా అనిపించింది. నేనైతే నా జెన్యూన్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ పండు మిర్చి చింతకాయ పచ్చడి అయితే టేస్ట్ చేసి చూద్దాం. ఇది కూడా చాలా బాగుంది టేస్ట్. నేను వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టడం వలన మీకు అలా కనిపిస్తుంది. Minniintiruchulu నుంచి నా జెన్యూన్ రివ్యూ అయితే ఇది బాగుంది టేస్ట్ అన్నీ కూడా. Chikenpickel మాత్రం పీస్ అయితే హార్డ్ అనిపించింది, కానీ కాస్ట్ అదే చాలా ఎక్కువగా ఉంది. Okay friends.